ఫ్రెండ్స్, నేను థాయిలాండ్ టూర్కి వెళ్ళింది కేవలం ఈ పుకెట్ నేచర్ చూడడానికి. నాకు చాలా ఇష్టం, దానికోసం వెళ్ళాను అనమాట మెయిన్. అక్కడ కూడా ఇంకా నాకు ఇష్టమైన ప్లేస్ ఏంటంటే జేమ్స్ బాండ్ ఐలాండ్. ఆ జేమ్స్ బాండ్ ఐలాండ్ అనేది చాలా వెరీ ఫేమస్ ఐలాండ్ అనమాట. అక్కడ చాలా హాలీవుడ్ సినిమాలు కూడా తీశారు. సరే, అది చూడాలి, అది ఎప్పుడెప్పుడు చూస్తానని ఆ స్పీడ్ బోట్లో వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, ఇదే అన్నమాట నేనెంతో ఎదురు చూస్తున్న నాకు ఇష్టమైనటువంటి జేమ్స్ బాండ్ ఐలాండ్ ఇది. ఇదన్నమాట. ఇక్కడ అంటే వరల్డ్ వైడ్ టూరిస్టులంతా ఇక్కడికి థాయిలాండ్ వస్తే మాత్రం ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని విజిట్ చేయకుండా వెళ్ళరు. అంటే అంత బ్యూటిఫుల్ ప్లేస్ అన్నమాట ఇది. చాలా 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 బాగుంది. కేవ్స్, చాలా కేవ్స్ ఉన్నాయి. అలాగే ఎక్స్ట్రాడినరీ బీచెస్ ఉన్నాయి. చాలా బాగుంది, చాలా బాగుంది. ఇది జేమ్స్ బాండ్ ఐలాండ్ అనమాట ఇది. అంటే ఎక్కువ ఫారినర్స్ వచ్చే ప్లేస్ ఇది. చూడండి, ఆ రాక్ మధ్యలో ఉంది కదా, అదే చాలా ఇంపార్టెంట్. దానివల్లే జేమ్స్ బాండ్ సినిమా ఇక్కడ నైన్టీన్ సెవెంటీ టూలో ఒక మూవీ తీశారంటండి, the man with golden gun అని. ఆ సినిమా మ్యాక్సిమం ఈ ప్లేస్లో చాలా చేంజెస్, తర్వాత ఫైట్స్ అవన్నీ తీశారు. అందుకని దీనికి ఆ జేమ్స్ బాండ్ ఐలాండ్ అనే పేరు కూడా వచ్చింది. ఆ తర్వాత చాలా సినిమాలు తీశారంట. ఈ నా బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా ఆ రాక్, అదే అదే ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ బ్యాక్ ఈ బ్యాక్డ్రాప్లో ఫొటోసు, వీడియోసు కంపల్సరీ తీసుకుంటున్నారనమాట. చూడండి, అక్కడ ఆ సినిమా ఎప్పటి నుంచి అయితే దీనికి ఆ పేరు వచ్చిందో ఆ సినిమాకి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇక్కడ పెట్టారు. ఇది ఆ సినిమాలో ఉన్న సీన్స్ అన్నీ ఫొటోస్ లాగా పెట్టి దాని గురించి మ్యాటర్ కూడా రాశారనమాట. చూసారా, అదే ఇదే జేమ్స్ బాండ్ ఐలాండ్. కానీ ఎంత అద్భుతంగా ఉందంటే నేచరు, బాబా బాబా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇలాంటి ఐలాండ్స్ ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉన్నాయంట.
ఈ థాయిలాండ్లో. యాక్చువల్లీ ఇప్పుడు మేము వెళ్తున్న ఈ సీలో చూడండి, ఒక రాక్ రాక్ మీద కూడా అలా రాసి మరీ పెట్టారు. అంత ఫేమస్ అనమాట ఇది. మీరు కనుక బ్యాంకాక్ వెళ్తే కనుక పుకెట్ పుకెట్ వెళ్ళినప్పుడు ఈ జేమ్స్ బాండ్ ఐలాండ్కి వెళ్ళడం మర్చిపోద్దు. చూడండి ఇక్కడ ఏమైందంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇలాగా జేమ్స్ బాండ్ లాగా గన్స్ అలా చేత్తో పట్టుకున్నట్టు ఫారినర్స్ కూడా అలా ఫోటోలు దిగుతున్నారు. సరే నేను కూడా సరదాగా వాళ్ళని అడిగాను, నేను కూడా మీతో పాటు మధ్యలో నుంచి ఫోటో వీడియో తీసుకుంటానంటే వాళ్ళు welcome అని చెప్పారు. నేను కూడా వెళ్ళి ఒక ఫారినర్ షూట్ చేస్తున్నాడు, కెమెరా అతనికి ఇచ్చి నేను కూడా వెళ్ళి వాళ్ళ మధ్యలో నుంచుంటే నా పక్కన ఉన్న ఆవిడ చెప్తుందన్నమాట, ఇలా పెట్టాలి, నువ్వు చెయ్యి ఇలా పెట్టు, మేమందరం కూడా ఇలా పెడతామని. అలా గన్ షేప్లో నేను కూడా చేయి పెట్టాను. బాగా అనిపించింది, అంత హాలీవుడ్ మూవీ ఫీల్ వచ్చింది అనమాట. వాళ్ళంతా ఫారినర్స్ మధ్యలో నుంచి నేను కూడా అలా ఒక ఫోజ్ ఇవ్వడం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా లోపల ఇంకా అక్కడే చాలా ఉన్నాయన్నమాట ప్లేసెస్ జేమ్స్ బాండ్ ఐలాండ్లో. ఇలా అంటే దాని వ్యూ డిఫరెంట్ డిఫరెంట్
వాళ్ళు బీర్ కోసం నేను వచ్చింది టూరు.
ప్లేసెస్ నుంచి చూస్తూ ఉంటే డిఫరెంట్గా ఉన్నాయి.
బీర్ వచ్చిందే, నేను ఈ జేమ్స్ బాండ్ బీచ్ కోసం వచ్చా.
బీచ్ బీచ్ ఉంది, అలాగా అది అది ఎక్కి అవతల వైపు దిగితే అబ్బా అబ్బా అది ఇంకొక వ్యూ చూడండి, ఇదొక వ్యూ అనమాట. ఇక్కడ కూడా కొంతమంది ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకుంటున్నారు. అలా అలా నడుచుకుంటూ ఇంకా అంతా వాకింగే, ఇంకా అక్కడంతా ఎంత బాగుంది చూడండి నేచర్, కొండలు. నీగ్రో పాపలు కూడా వచ్చారు, ఏంటని సరదాగా వాళ్ళు కూడా హాయ్ చెప్పారు. ఇలా అంటే చాలా సరదా సరదాగా సాగిందనమాట నా బ్యాంకాక్ టూర్. చాలా చాలా అందులో ఈ సముద్రం చూడండి, బీచ్, బాబా బాబా ఎంత ఎంత అద్భుతంగా ఉంది చూడండి ఇది. ఈ రాక్స్, ఇక్కడ చాలా సినిమా పాటలు కూడా షూట్ చేశారంట. మన తెలుగు సినిమా పాటలు తీశారు, హిందీ సినిమా సాంగ్స్ తీశారు. చూడండి అలా మనం పడవ అలా తీసుకుని కూడా మనం వెళ్ళొచ్చు సీలోకి. మనం సోలోగా కూడా మనం మనీ స్పెండ్ చేస్తే వాళ్ళు మనల్ని అలా తీసుకెళ్తారు. చూడండి ఈ రాక్స్ అన్నీ, అదంతా ఏంటంటే ఆ వాటర్ డ్రాప్స్ వల్ల ఫామ్ అయినాయి అంట అవన్నీ కూడా. కిందకి వేలాడుతున్న రాక్ లాగా ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా వాటర్ డ్రాప్స్ వల్ల అలా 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 ఫామ్ అయినాయి. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా ఉంది, థాయిలాండ్ పోలీసులు. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఎవరు కూడా ఇక్కడ స్విమ్ చేయకూడదు అనమాట. ఇక్కడ స్విమ్మింగ్ అలౌడ్ లేదు. అంటే కరోనా ముందు ఉండేదంట, మా తర్వాత తీసేసినట్టున్నారు. స్విమ్మింగ్ అలౌడ్ లేదు, జస్ట్ మనం అలా వాక్ చేయొచ్చు, వాటర్లో వెళ్ళి వాక్ చేయొచ్చు. అలాగే బోట్ మీద మొత్తం అంతా తిరగచ్చు. చూడండి రాక్ ఒక పెద్ద గొడుగులాగా అనమాట. అది బ్యాక్గ్రౌండ్లో అది నిజంగా ఎంత చాలా బాగుంది. నాకు బాగా నచ్చిన ప్లేస్ అనమాట ఈ జేమ్స్ బాండ్ ఐలాండ్. చాలా చాలా బాగుంది, నేను చాలా ఎంజాయ్ చేశాను. ఫ్రెండ్స్ మీరు కూడా ఎప్పుడైనా సరే థాయిలాండ్ బ్యాంకాక్ వెళ్తే మాత్రం మిస్ చేయొద్దు. ఇదిగో నేను కూడా ఈ రాక్ మీద కూర్చుని నేను కూడా పోజ్ ఇచ్చి ఫోటో తీసుకున్నా. మరి మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో అని నేను కూడా బాగా అనిపించింది. ఆ ప్లేస్ వదిలిపెట్టి రావడానికి మనసు ఒప్పలేదు. కానీ అక్కడ ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సినవి, మేము వెళ్ళాల్సినవి. అక్కడ కొబ్బరి బొండాలు కూడా అమ్ముతున్నారు చక్కగా. అక్కడ ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ ఫైవ్ తర్వాత అక్కడ ఇంక ఉంచరు అనమాట. టూరిస్టులు అందరూ వెళ్ళిపోవాలి, అక్కడ ఉండడానికి లేదు ఫైవ్ తర్వాత. ఎందుకంటే మళ్ళీ మనం బోట్లో బయటికి రావడానికి, సముద్రం నుంచి బయటికి రావడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. అందుకని ఎవరైనా సరే అక్కడ నుంచి టూ టూ కల్లా రిటర్న్ అయిపోతున్నారు. ఫారినర్స్ అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ, చాలా బాగా. ఇక్కడ నుంచి మేము నెక్స్ట్ ఇంకో ప్లేస్ కూడా వెళ్ళాం. చూడండి, ఇది జేమ్స్ బాండ్ రాక్ అంటండి ఇది. ఇది చూడండి, ఏదో కట్ చేసినట్టు అలాగ ఫామ్ అయింది. ఇదంతా హాలీవుడ్ హీరోస్ వాళ్ళు ఆటోగ్రాఫ్స్, అలాగే ఇక్కడికి వచ్చిన వివిఐపీసీ సంబంధించిన వాళ్ళు రాజ్ కింగ్స్ వాళ్ళవి అనుకుంటా, అవన్నీ అక్కడ పెట్టారు. ఈ రాక్ కూడా జేమ్స్ బాండ్ మూవీస్లో ఉందన్నమాట. అది కూడా నాకు చాలా బాగా అనిపించింది. చూడండి అసలు ఆ వ్యూ, ఆ మధ్యలో నుంచి చూస్తూ ఉంటే వా చాలా చాలా బాగుంది. ఆ లోపల కేవ్స్లో కూడా అందరూ వెళ్తున్నారు, లోపల కూడా కేవ్స్లో కూడా వెళ్తున్నారు. సరే మనకి ఇంకా చూడాల్సినవి ఉన్నాయి కదా, మా బోటోడు టెన్షన్ పెడుతున్నాడు, సార్ సార్ రండి సార్ వెళ్ళిపోదాం, ఇంకా చాలా ఉన్నాయి చూడాల్సింది అని చెప్పి. నేనేమో నా పని మీద ఉంటున్నాను దిగ్గానే, వాళ్ళు ఏముంది ఊరికి అలా చూసుకుని వెళ్ళిపోతున్నారు. నేను మీ అందరికీ చూపించాలని ఇలా వీడియో తీసుకుంటూ లాస్ట్లో జాయిన్ అవుతున్నాను అనమాట. అక్కడ ఉన్న ఆ ఏరియాస్ అవన్నీ, అంటే నేను ఏం చూసానో అదంతా మీకు కూడా చూపించాలని చెప్పి నేను ఇలా తీయటం జరిగింది. నిజంగా ఒక మంచి నేచర్, నేచర్ ఎంత బ్యూటిఫుల్ గాడ్ గిఫ్ట్, ఎంత బాగుంది, ఎంత బాగుంది, చాలా బాగుంది. ఇక్కడ నుంచి బోట్లో మేము నెక్స్ట్ ఈ సముద్రంలోనే ఉన్న ఒక హో అంటే హోటల్కి వెళ్ళాలి. మాకు లంచ్ అక్కడ ప్లాన్ చేశారు. బట్ కానీ వెళ్ళే దారిలో ఇంత పెద్ద సముద్రంలో అలా ప్లెయిన్గా వెళ్ళిపోతే ఎలాగా, మనం కూడా అసలు సముద్రంలోకి వెళ్ళి ఎంజాయ్ చేద్దామన్న ఫీల్ వచ్చింది. దాంతో ఇక్కడ ఈ జేమ్స్ బాండ్ ఐలాండ్లో అయిపోయింది మొత్తం చూసేసినాక ఇంకా మా బోట్ అక్కడ నుంచి బయలుదేరింది, మా స్పీడ్ బోట్ కొంచెం వెళ్ళిపోతా ఉన్నమాట. ఇంకా bye bye James Bond island అని చెప్పి అక్కడ నుంచి నెక్స్ట్ మేము వెళ్ళాల్సింది లంచ్కి వెళ్ళాలి. అది కూడా ఏంటంటే ఒక ఫ్లోటింగ్ విలేజ్ అని ఒక పెద్ద ఊరు, అంటే సముద్రంలోనే ఒక అక్కడే హోటల్ కూడా ఉంది. ఆ హోటల్లో మాకు లంచ్ అరేంజ్ చేశారు. అక్కడికి వెళ్ళాలన్నమాట. అక్కడికి ఇంకా బోట్లో వెళ్తున్నాం. తర్వాత నాకు అనిపించింది, ఈ ఎంతసేపు ఈ బోట్లో కాకుండా మనం ఇండివిజువల్గా ఒక చిన్న పడవలాగా తీసుకుని ఇంకా ఆ కొండల మధ్యలోకి వెళ్ళి కొండల లోపల నుంచి వెళ్ళి అలా వెళ్తే ఎలా ఉంటుంది అని అనిపించి అక్కడ అడిగాను అనమాట మా గైడ్ని. అడిగితే ఆ ఫెసిలిటీ కూడా ఉందండి, అలా కూడా వెళ్ళొచ్చు, మీరు వెళ్తానంటే నెక్స్ట్ నేను అక్కడ తీసుకెళ్తాను ఆ పాయింట్ దగ్గరికి. ఈ బోట్ పక్కన పెట్టుకొని ఆ చిన్న పడవల మీద ఈ కొండల్లోకి వెళ్ళొచ్చు అనమాట. కొండల్లోకి వెళ్ళి మొత్తం అంతా దగ్గర నుంచి ఆ కొండల మధ్యలో నుంచి కూడా మనం ఆ చిన్న బోట్లో వెళ్ళొచ్చు. ఇద్దరు కూర్చునే బోట్ అదనమాట. అది కూడా తీసుకుని వెళ్ళాము. చాలా బాగుంటుంది. నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీకు వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి స్టార్టింగ్లో, అవన్నీ చూడండి friends. Thank you, thank you very much.